ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, డిసెంబరు 9. 7 నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం. సార్దీసు సంఘ కాలము సంఘ చరిత్రలోని 5వ కాలము. చరిత్రాత్మకముగా ఇది సంఘ విప్లవమునకు చెందిన కాలమైనది. ఏలయనగా ఆ దినములలో రోమన్ క్యాథలిక్ వారి పద్ధతులు ధిక్కరించబడెను. జీవించుచున్నారన్న పేరు మాత్రము కలిగి ఉండిరి గాని వారు మృతులుగానే ఉండిరి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం. నిలువు టంగీలు, క్రొవ్వొత్తులు మొదలగు సంస్కారములు వారిలో ఉండెను కనుక వారు మృతులుగానే ఉండిరి. పరిశుద్ధాత్మ కార్యము మనలో జరగని ఎడల మనము కూడా అలవాటులు ఆచారములకు లొంగి తప్పుగా నడిపించబడెదము. పరిశుద్ధాత్మకు లోబడవలెనని చూపించుటకు 7 ఆత్మలు కలిగిన వాడుగా యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను బయలుపరచుకొనెను. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 4లో లోక వ్యవహారములలో జోక్యము కలిగించుకొనకూడదని సార్దీసు సంఘమును ప్రభు హెచ్చరించుచున్నాడు. విశ్వాసులను అపాయకరమైన ప్రమాదములోనికి నడిపించున్నది లోక స్నేహమే. అనేక విశ్వాసులు మాటలలో, వస్త్రధారణలో, అలంకరణలో లోకస్తులను అనుసరించుదురు. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనను అసహించుకొనవలెనని యూదాపత్రిక 23లో దేవుని వాక్యము చెప్పుచున్నది. లోకమును అనుసరించి వారి హృదయముల అపవిత్రతతో నిండియుండును. మన సౌందర్యము దేవుని పరిశుద్ధతయే. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 16వ అధ్యాయం 29వ వచనం, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 2-5లలో నిజమైన సౌందర్యము యొక్క రహస్యము వివరించబడినది. జయించు వారికి తెల్లని వస్త్రము ఇవ్వబడునని వాగ్దానము చేయబడినది. ఈ తెల్లని వస్త్రము పరలోకపు సౌందర్యమును సూచించుచున్నది. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.